బిగ్ బాస్ హౌస్ లో ఉన్న కండిషన్స్ తో అందరికీ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. అసలు ఏం జరుగుతుంది హౌస్ లో అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ ప్రారంభమైన రోజు నుంచి హౌస్ లో అంతగా చెప్పుకోదగ్గ కంటెంట్ ఏమీ క్రియేట్ అవటం లేదు. సోనియా, విష్ణుప్రియ తప్ప మిగిలిన ఏ టాపిక్ లోనూ అంతగా కంటెంట్ క్రియేట్ అవుతున్నట్లు గాని ప్రేక్షకుల్ని ఆకట్టుకునే కంటెంట్ ఎక్కడా అవుతున్నట్లుగా అనిపించలేదని బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరికీ కూడా ఒక గట్టి షాకే ఇచ్చాడు. ఇక అదేంటంటే బిగ్ బాస్ హౌస్ లో నో రేషన్ నో కెప్టెన్ తో ఈ ప్రైజ్ మనీ అని చెప్పాడు. కానీ లాస్ట్ 1 వీక్ నుంచి రేషన్ ఫ్రీగానే ఇస్తున్నాడు. ఇక ప్రైజ్ మనీ కూడా స్టార్ట్ చేసి 3 lakhs ఇచ్చాడు. ఇంతకీ అసలు హౌస్ లో ఏం జరుగుతుంది, ఏం షాక్ ఇచ్చాడు అంటే ఈరోజు జరగబోయే టాస్క్ లో ముగ్గురు చీఫ్లు కలిసి ఈ టాస్క్ ఆడాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఇంట్లో ఉన్న రేషన్ మొత్తం తీసుకువెళ్లి ప్లేయింగ్ రూమ్ లో పెడతారు. ఇక అక్కడ కంటెస్టెంట్స్ ఆట ఆడి రేషన్ గెలుచుకోవాల్సి ఉంటుంది. దీంతో కంటెంట్ మంచిగా క్రియేట్ అవుతుందని అనుకుంటున్నాం. చూడాలి మరి ఏమవుతుందో.